Hi everyone, నవరాత్రులలో ఎనిమిదవ రోజైన saraswathi అమ్మవారి కోసం నేను అటుకులతో స్వీట్ చేశాను. అమ్మవారికి అటుకులు కానీ బెల్లం కానీ పచ్చి కొబ్బరి కానీ చాలా ఇష్టమని ప్రసిద్ధి. అందుకే నేను ఇవన్నిటిని కలిపి ఒక స్వీట్లా చేశాను. దానికోసం మనము ముందుగా దొడ్డటుకులను తీసుకొని ఒక వన్ మినిట్ వాటర్లో ఉంచి తీసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బాండి తీసుకొని మనకి కావాల్సినంత బెల్లం తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లం అనేది మరిగే వరకు మనము వెయిట్ చేయాలి. అప్పట్లోపు మనము యాలకుల పొట్టు తీసి లోపల ఉన్న గింజలని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనం యాలకులని ఇందులో వేసుకోవాలి. మనం బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. సో ఇలా చూసారుగా, ఇలా బెల్లం అనేది బాగా మరిగాక మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకులని ఇందులో వేసి బెల్లం అటుకులు రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టి కలిపితే అటుకులు అనేవి మెత్తగా అయిపోతాయి. సో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి వేడయ్యాక కిస్మిస్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలో కాజు అండ్ కొబ్బరి, పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేయించుకొని ఈ అటుకులలో వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన అటుకుల స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే నేను అమ్మవారి కోసం దద్దోజనం కూడా ప్రసాదంగా పెట్టుకున్నాను. అది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. Please like, share, subscribe.